స్వర్ణకార సంఘ సేవా సమితి వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి, బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి వారిని సన్మానించడం జరిగింది. గోదావరిఖని స్థానిక విశ్వకర్మ వీధిలో గత 35 రోజుల నుండి, స్వర్ణకార సంఘ సేవా సమితి వారు నిర్విరామంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తూ, చలివేంద్రం కూడా నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా రామగుండం బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొని నిర్వహణాకర్తలకు శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, సేవ గుణం మనిషిలో ఉండే ఉత్తమమైన గుణం అని, గోదావరిఖని చుట్టూ పక్కల గ్రామాల నుండి ప్రతిరోజూ ఎంతో మంది ప్రజలు ఆసుపత్రులకు, బట్టలు, వస్తువులు కొనుగోలుకు వస్తుంటారని, వారి దాహార్తిని తీరుస్తున్న స్వర్ణకారుల బంగారు మనసును తెలుపుతున్నదన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం విశ్వకర్మ యోజన పథకం కింద కులవృత్తులు చేసుకునే వారికి ఆపన్నహస్తం అందిస్తున్నదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జక్కుల నరహరి, పిడుగు కృష్ణ, వీరేశం, అందె రాజ్ కుమార్, స్వర్ణకార సేవ సమితి సభ్యులు కట్ట సురేష్ భవానీ, ఇనుగుర్తి శ్రీనివాస్, పెందోట వేణు, మునిగంటి శంకర్, పెద్దపల్లి రామస్వామి, ప్రవీణ్, తిరుపతి, రోహిత్ కుమార్, బట్టి వినోద్, రమేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో శ్రమ కోర్చి భవానీ దీక్ష యజ్ఞ సమితి ఆధ్వర్యంలో గత 33 రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీ సేవకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అన్న చెప్తా ఉన్నాడు ఇంతకుముందే సురేష్ భవానీ గారు, వాస్తవంగా పేదోళ్ళు అంటే పైసలు లేని వాళ్ళు కాదు, మనసు లేని వాళ్ళు పేదోళ్ళు అని నా ఉద్దేశము. మీరంతా మనసు ఉన్నోళ్ళు, ఉన్నతమైన వాళ్ళుగానే నేను భావిస్తున్నా. ఎందుకంటే సేవ చేయాలంటే డబ్బు ఒకటే ఉంటే సరిపోదు, మంచి మనసు ఉంటేనే సాధ్యమవుతుంది. స్వర్ణకారులు నిజంగానే వృత్తిని నమ్ముకొని అనేక ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పటికీ ఒక మంచి మెసేజ్ని సమాజానికి అందించాలన్న ఉద్దేశంతో ఈ వేసవి కాలంలో దాదాపు ఎండలు తీవ్రతరంగా ఉన్నాయి గోదావరిఖని పట్టణంలో. మొత్తం షాపింగ్, లక్ష్మీనగర్, స్వతంత్ర చౌక్ ఈ ఏరియాకి చుట్టూ ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళు సుదూర ప్రాంతం మంతనికి వెళ్ళి కూడా ప్రయాణం చేసి ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అది ఆసుపత్రుల విషయంలో కావచ్చు, బంగారం బట్టలు కొనుగోలు చేసేటువంటి విషయంలో కావచ్చు, ఇట్లా చుట్టూ చుట్టూ ప్రాంతాల నుండి వచ్చేటువంటి వాళ్ళకి దాహార్తిని తీర్చడం కోసము ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి 33 రోజులుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారంటే నిజంగా ఆ భగవంతుడి యొక్క సంకల్పంతో ఈ కార్యక్రమం ముందుకు సాగుతూ ఉన్నది. పెద్ద మనసుతోటి మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు, చాలా సంతోషం. ఇది సమాజానికి గొప్ప స్ఫూర్తిదాయకమైనటువంటి అంశం. ఎందుకంటే అన్ని ఆర్థికంగా ఉన్న వాళ్ళే ముందుకు రానటువంటి ఇలాంటి పరిస్థితులలో మీరు ముందుకొచ్చి గొప్ప కార్యాన్ని తలపెట్టడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. స్వర్ణకారులు దాంట్లో ఉన్నారు. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ యోజన కింద ఎంతో మందికి లబ్ధి చేకూర్చుట కొరకు ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. చాలా మంది ఇప్పటికే ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగింది. తర్వాత తప్పకుండా మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ అతిపెద్ద మెజార్టీతోటి మళ్ళా ప్రభుత్వం ఏర్పడబోతా ఉన్నది. తప్పకుండా అది కొనసాగింపు కార్యక్రమంలో ఏదైతే విశ్వకర్మ యోజన కింద లబ్ధిదారులు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరట కొరకు మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. ఇది ఒకటే కాదు, మీ కుటుంబాలలో దాదాపు చాలా ఏళ్ళకెళ్ళి మీ ఇంట్లో ఆడబిడ్డ లెక్క ఏ కార్యక్రమం అయినా కూడా మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. తప్పకుండా అది మా బాధ్యత. ఇది ఒకటే కాదు, ప్రభుత్వం అందించేటువంటి సహకారంతో పాటుగా ఎల్లవేళలా మీ కుటుంబాల్లో ఎవరికి ఏ ఆపద ఉన్నా తప్పకుండా మేము ముందుండి మీకు సహాయ సహకారాలని అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏదైనా మనం కార్యం తలపెట్టినప్పుడు తప్పకుండా అన్ని రకాల అవకాశాలు అందుతాయి. మనం వెనుకకు పోవాల్సినటువంటి అవసరం లేదు. మనోధైర్యమే గొప్ప సంకల్పం. నేను కరోనా సమయంలో ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఏదైనా సహకరించాలని ఒక రోజు అనుకొని మా క్యాడర్ తోటి మాట్లాడి, కార్యకర్తలతో మాట్లాడి ఇట్లా మొదలు పెట్టినాము. అది 45 రోజులు కొన్ని వందల వేల మందికి మేము భోజనం ఏర్పాటు చేయడమే కాకుండా ఆసుపత్రుల్లో ఉన్న వాళ్ళకి ఇట్లా ప్రతి ఇబ్బందులో ఉన్న వాళ్ళకి పోయి మేము సహాయ సహకారాలు అందజేయగలిగినాం. మరి నా దగ్గర పెద్ద కోట్ల ఆస్తులు లేవు, వేల ఎకరాల భూములు లేవు, కానీ చేయగలిగినాం. కాబట్టి మనం సంకల్పంతో ధైర్యంతో ముందడుగేసినప్పుడు ఏదైనా ఆ భగవంతుడే మనల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి తప్పకుండా అమ్మ దయ, ఆ భవానీ తల్లి దయ అందరిపైన ఉంటుంది. ఇంకా భవిష్యత్తు లోపల కూడా మీరు ఇట్లనే ఐక్యతతోటి ముందుకెళ్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజానికి స్వర్ణకారులు అంటే ఏంటిదనేది తప్పకుండా చూపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ యొక్క స్ఫూర్తితోటి ఇంకా ఎంతోమంది బయటికి వచ్చి ఎంతోమంది ఆపన్నులకి హస్తం అందజేయడం కోసం తప్పకుండా ముందుకు వస్తారని చెప్పి సందర్భంగా ఆశిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనేటువంటి అవకాశం ఇవ్వడం నాకు నిజంగా కూడా చాలా సంతోషకరం. నిన్న కూడా వచ్చిన చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఇంతమంది కలిసి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఇంతమందికి ఈ రకమైనటువంటి సేవ చేస్తూ ఉన్నారనేది నిజంగా ఆశ్చర్యం అనిపించింది. రాజ్కుమారు దాదాపు రోజు ఫోన్ చేస్తూ ఉన్నాడు, అక్క మేము రోజు మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ వచ్చేటువంటి ప్రయాణికులందరికీ, వచ్చేటువంటి ప్రజలందరికీ అని చెప్పి చెప్తా ఉన్నాడు. చాలా సంతోషం అనిపించింది. ఇంత గొప్ప కార్యక్రమంలో మాకు పాల్గొనేటువంటి అవకాశం రావడం చాలా సంతోషకరంగా భావిస్తూ, తప్పకుండా అందరం ఐక్యతతోటి ఈ ప్రాంతంలో ఇదొకటే కాదు, ఎలాంటి సమస్యనైనా కూడా ఎదుర్కోవడానికి ముందుకు పోదామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము. ధన్యవాదాలు.